హాయ్ అండి, అందరికీ నమస్కారం. భగవద్గీత అర్జున విషాద యోగము పదవ శ్లోకము. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమే తేషాం బలం భీమాభిరక్షితం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యుల వారితో చెప్తూ ఉన్నాడు. ఏమని? భీష్మ పితామహునిచే సురక్షితమై అపరిమితంగానున్న మన సైన్యము అజేయమైనది. భీమునిచే రక్షింపబడుచు పరిమితంగా ఉన్న ఈ పాండవ సైన్యమును జయించుట సులభము. ఇక్కడ దుర్యోధనుడు ఓవర్ కాన్ఫిడెన్స్ను కలిగి ఉన్నాడు. ఇంతకు ముందు శ్లోకాలలో పాండవ సైన్యంలో గొప్ప గొప్ప వీరులున్నారు అని ఈర్ష్య చెందిన దుర్యోధనుడు ఈ శ్లోకం వరకు వచ్చేసరికి తన గర్వాన్ని ప్రదర్శించాడు. తన యొక్క సేన అజేయమైనదట. ఈ సేన భీష్మ పితామహునిచే సురక్షింపబడుతూ ఉన్నదట. పరశురాముని వంటి మహాయోధుని సైతము ఓడించగలిగినటువంటి భీష్మ పితామహుడు మన సైన్యంలో ఉండగా మనకు ఎదురేది అని విర్రవీగుతూ ఉన్నాడు ఇక్కడ దుర్యోధనుడు. భీమునిచే రక్షింపబడుతున్న ఈ పాండవ సైన్యము ఏదైతే ఉన్నదో అది ఎంతసేపు నిలవగలదు మన సైన్యము ముందు అని తన అహంకారాన్ని ప్రదర్శించారు. ఇంకా ఏం చెప్తున్నాడు? మీరు ఉన్నారు అంటే, మీరు అంటే ఎవరిక్కడ? ద్రోణాచార్యుల వారు, అలాగే భీష్మ పితామహులు ఉన్నారు. ఆ పాండవ సైన్యము కంటే కూడా నాలుగు అక్షోహిణుల సేన మనకి అధికము. అలాంటి సేనపై విజయం సాధించుట ఎవరికైనా సంభవమే అని దుర్యోధనుడు తన అతి తెలివితేటల్ని ప్రదర్శించాడు. ఇక్కడ మనం చూస్తే ముందు శ్లోకాలలో పాండవ సైన్యమును చూసి దుర్యోధనునికి ఉన్న పదకొండు అక్షోహిణుల సేన కన్నా పాండవులకున్న ఏడు అక్షోహిణుల సైన్యమే అధికము అని ప్రగల్భాలు పలికిన దుర్యోధనుడు ఇక్కడికి వచ్చేసరికి తన సైన్యమును గురించి గొప్పలు చెబుతూ ఉన్నాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, దుర్యోధనుడు తన సమయానికి అనుకూలంగా మాట్లాడతాడు. అంటే రెండు నాలుకల ధోరణి అంటారు కదా, అదేవిధంగా ఒక పక్క గురువుని అభ్యర్థిస్తున్నట్టుగా మాట్లాడుతూనే వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇంతటి వాక్చాతుర్యం కూడా తన స్వార్థానికే వినియోగిస్తూ ఉంటాడు ఈ దుర్యోధనుడు. ఈ దుర్యోధనుని చూసి మనం నేర్చుకోవాల్సింది ఇదే. ఎదుటి వాళ్ళను చూసి వాళ్ళెంత మన ముందు ఆఫ్టర్ ఆల్ అని విర్రవీగితే అక్కడే వారి నాశనానికి కూడా పునాది పడుతుంది అని గుర్తుపెట్టుకోవాలి. భగవద్గీత అర్జున విషాద యోగము పదవ శ్లోకము సమాప్తము. నమో నారాయణాయ నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.